అండి. ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ రాంపురం అండి. వేపగుంట నుంచి వేపగుంట సెంటర్ నుంచి కరెక్ట్గా ఫైవ్ కేఎం వస్తుంది. లక్ష్మీపురం దాటాక ఇక్కడ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ వేయడం జరిగింది. చుట్టూ right round compound wall and drainage రోడ్లు ఇవ్వడం జరిగింది. థర్టీ ఫీట్ రోడ్లు అండి. ఈ లేఅవుట్లో అన్ని ఫేసింగులతో ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఏమంటే కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. ఇక్కడ ఇల్లు కట్టి ఇవ్వడానికి అయితే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి హౌస్. లేదు లేదు సైట్ తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. గజం పదహారు వేలు. ఈ లేఅవుట్లో ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్కి కాల్ చేసి ప్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఈ లేఅవుట్ యొక్క వివరాలు తెలుసుకోవాలనుకుంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి ద్వారా మీరు మొత్తం డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. దీని యొక్క రెవెన్యూ డాక్యుమెంట్స్ కానీ పరిశీలించినట్లయితే క్లియర్ టైటిల్ అండి, పక్కా రిజిస్ట్రేషను, హౌస్ కమ్ కన్స్ట్రక్షన్ అయితే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఓన్లీ సైట్ కొనుక్కోవాలనుకుంటే క్యాష్ పెట్టి కొనుక్కోవాలి. కరెక్ట్గా ఈ లేఅవుట్ నుంచి గోపాలపట్నంకి ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే ఎన్ఏడి కొత్త రోడ్డుకి పది కిలోమీటర్లు వస్తుంది. అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్కి, ద్వారకానగర్ ఆర్టీసీ కాంప్లెక్స్కి పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే వైజాగ్ ఎయిర్పోర్ట్కి ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. ఇది థర్టీ ఫీట్ రోడ్ అండి. ఎలక్ట్రిసిటీ కూడా ఉండడం జరిగింది. అలాగే డ్రైనేజ్.
Thank you friends, please subscribe my channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం ద్వారా నేను ఏ వీడియోలు చేసినా మీకు నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. Thank you friends.